అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ చావు కేక ఆఖరి భాగం. మరి రచన కొమ్మూరి సాంబశివరావు గారు. కథలోకి వెళ్దామా? అయితే ఇప్పుడు మీనే హంతకురాలని స్పష్టంగా తేలుతుంది కదూ అన్నాడు ఇన్స్పెక్టర్. ఎలా? తన తల్లిదండ్రుల విషయమే మీనాకు ఎలాగో తెలిసిందనుకుందాం. మీనాకు తన తల్లి మీద తండ్రి మీద ద్వేషం కలిగిందనుకుందాం. తనను కని ఎవరికో ఇచ్చేసింది తల్లి. తండ్రి దేశమే విడిచి పారిపోయాడు. అటువంటి తల్లిదండ్రుల మీద పిల్లలకి ఎటువంటి ద్వేషం కసి రగులుకుంటుందో చెప్పలేం. తమకేదో అన్యాయం జరిగిందని తీవ్రమైన బాధపడతారని ఆ మధ్య ఎవరో మనస్తత్వవేత్త ఒక పత్రికలో వ్యాసం రాశారు. అమెరికాలో ఇలాగే ఓ సందర్భంలో 16 ఏళ్ల కుర్రాడు తల్లిదండ్రులను పిస్తోల్తో కాల్చి చంపాడట. అలాగే మీనాలోనూ ఏమైనా విపరీతమైన మానసిక సంక్షోభం చెలరేగి వికారాలకు దింపుండొచ్చు. అంతేగాక సీతారామయ్య ఆస్తి తనకొస్తుందని మీనాకు తెలుసుండొచ్చు. అది కూడా ఈ హత్యలకు కొంతవరకు కారణం అయ్యుండొచ్చు. తన మీదకి అనుమానం రాకుండా ముందు నుంచే జాగ్రత్త పడేందుకు తనే తనకి ఆకాశరామన్న ఉత్తరాలు రాసుకుంది. కమలను సరోజను చంపడానికి ప్రయత్నించడం ఉత్త నాటకం అయి ఉండొచ్చు అన్నాడు Swarajyarao. My dear inspector, Meena మీద కేసు బాగానే వాదిస్తున్నారు. కానీ రఘునాథిని హత్య చేసింది ఎవరు అడిగాడు యుగంధర్. అది మీనే. రఘునాథ్ తనని కాదని కమలను వివాహం చేసుకుంటానన్నాడు. అప్పటికే 2 హత్యలు చేసిన మీనాకి మూడో హత్య చేయటం కష్టం కాదు. దురదృష్టవశాత్తు ఆదిశేషయ్య ఆ సమయానికి వసారాలోకి రావటం వల్ల అతన్ని పొడిచింది. యుగంధర్ నవ్వాడు. మీనా తన గదిలోంచి బయటికి వెళ్ళలేదని నేను సాక్ష్యం ఇవ్వగలను. అంతేకాదు ఇన్స్పెక్టర్, రఘునాథ్ శవం పక్కన మీనా జేబు రుమాలుంది. ఆదిశేషయ్య పక్కన మీనా గాజు ముక్కలున్నాయి. మీనా హంతకురాలైతే అంత నిర్లక్ష్యంగా అటువంటి నిదర్శనాలు వదులుతుందా? ఎవరో కావాలని మీనా మీద నేరం నెట్టడానికి వాటిని అక్కడ పడేశారని తెలియటం లేదు అన్నాడు. స్వరాజ్యరావు విసుగ్గా యుగంధర్ని చూసి, అయితే మీరే చెప్పండి, హంతకుడెవరు? చెప్పటం ఎందుకు, పట్టిస్తాను. మీరు నిర్విచారంగా ఉండండి. ఇంకో గంట తర్వాత మీ పరివారంతో మీరు వెళ్ళిపోండి. మళ్ళా నేను టెలిఫోన్ చేసేదాకా రాకండి అన్నాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ అనుమానంగా యుగంధర్ వైపు చూశాడు. భయం లేదు, నేను హామీ ఇస్తున్నాను. ఇంకొక హత్య జరగదు. హంతకుడు ఇప్పటి వరకు చాలా తెలివిగా ప్రవర్తించాడు. నా ఊహకు అందకుండా పథకం వేశాడు. ఇక భయం లేదు అన్నాడు యుగంధర్. యుగంధర్ కంఠస్వరంలో గాంభీర్యం, ఆత్మవిశ్వాసం ఇన్స్పెక్టర్కి ధైర్యం ఇచ్చాయి. సరే, మీ ఇష్టం అన్నాడు స్వరాజ్యరావు. రాజు, నువ్వు మన గదిలోకి వెళ్ళి పెట్టెలు సర్ది కిందకు తీసుకునిరా, నేను ఇప్పుడే వస్తాను అని యుగంధర్ తిన్నగా మీనా గదిలోకి వెళ్ళి 5 నిమిషాలు మాట్లాడి కిందకు దిగి వచ్చాడు. తర్వాత 5 నిమిషాలకి రాజు సూట్ కేసు తీసుకుని కిందకు దిగి వచ్చాడు. యుగంధర్ ప్రభుని పిలిచి, ప్రభు, మేము వెళ్ళిపోతున్నాం, ఇంట్లో అందరి దగ్గర సెలవు పుచ్చుకోవాలి అన్నాడు.
వెళ్ళిపోతున్నారా? మరి హత్యల విషయం అన్నాడు ప్రభు. సారీ ప్రభు, నా శాయశక్తులా ప్రయత్నించాను, ప్రయోజనం లేకపోయింది, నా చేత కాలేదు, నేను అపజయం పొందాను. అంతవరకు ఇటువంటి హంతకుడు ఎక్కడా జన్మించలేదు ఇంతవరకు. అందుకే నా ప్రజ్ఞ అతని ముందు ఎందుకు పనికి రాకుండా పోయింది అన్నాడు. ప్రభు దిగాలు పడి చూశాడు. ఒక్కసారి అందరినీ పిలుస్తావా అన్నాడు యుగంధర్. ప్రభు వెళ్ళాడు. ఏమిటిది, మీరు వెళ్ళిపోతే ఎలాగా అడిగాడు కంగారుగా ఇన్స్పెక్టర్. ఏమీ పర్వాలేదు అన్నాడు యుగంధర్. 5 నిమిషాల్లో అందరూ కింద హాల్లోకి వచ్చారు. యుగంధర్ అందరినీ ఓసారి చూసి, నేను నా అసిస్టెంట్ రాజు ఇప్పుడు వెళ్ళిపోతున్నాం, మేము ఇక్కడుండి ఇక ప్రయోజనం లేదు, ఈ హంతకుణ్ణి పట్టుకోవటం నాకు సాధ్యం కాదు అన్నాడు యుగంధర్. అదేమిటి యుగంధర్ గారు అంటూ ఆదిశేషయ్య యుగంధర్ చేయి పట్టుకున్నాడు. అవునండి ఆదిశేషయ్య గారు, మీ అందరికీ ధన్యవాదాలు అని రాజు వైపు తిరిగి పదా పోదాం అన్నాడు. అందరూ చూస్తుండగానే యుగంధరు రాజు బయటికెళ్ళి కారెక్కారు. ఇక చీకటి పడింది. యుగంధర్ రాజు నల్ల ప్యాంట్లు నల్ల కోట్లు వేసుకుని కూర్చున్నారు. యుగంధర్ గడియారం వంక చూస్తున్నాడు. 8:30 గంటలకు యుగంధర్ ఇన్స్పెక్టర్కి టెలిఫోన్ చేశాడు. ఆదిశేషయ్య ఇంట్లో కానిస్టేబుల్స్ ఎవరూ లేరని ఇన్స్పెక్టర్ చెప్పాడు. 9:40 యుగంధర్ రాజు క్రిజ్లర్ కారెక్కి బయలుదేరారు. మోలోని రోడ్డుకి కొంచెం దూరంగా యుగంధర్ కారు ఆపాడు. కాలినడకన నెమ్మదిగా ఇద్దరు ఆదిశేషయ్య ఇంటి దగ్గరికి చేరుకున్నారు. రోడ్డు మీద ఒక వేప చెట్టు ఉంది. ఆ వేప చెట్టు నీడలో ఒక క్షణం నిల్చున్నారు. చెట్టు కొమ్మ ఊతగా పట్టుకుని ప్రహరీ గోడెక్కారు. చప్పుడు చేయకుండా తోటలోకి దూకారు. తోటలో చెట్ల వెనక నుంచి అడుగులు అడుగేసుకుంటూ నడిచి పెరటి గుమ్మం దగ్గరికి వెళ్ళారు. యుగంధర్ పెరటి తలుపు నెమ్మదిగా తోశాడు. తలుపు తెరుచుకుంది. యుగంధర్ రాజు చడి చప్పుడు చేయకుండా నీడల్లా కదులుతూ మేడ మీదకి వెళ్ళారు. మీనా గది దగ్గరికి వెళ్ళి తలుపు తోశారు. తలుపు చప్పుడు చేయకుండా తెరుచుకుంది. యుగంధర్ గారా? రహస్యంగా మీనా అడిగింది. ఆ అన్నాడు యుగంధర్ విని వినిపించకుండా. నువ్వు వెళ్ళి పడుకో అన్నాడు మీనా చెవిలో యుగంధర్. రాజు యుగంధర్ గదిలో తలుపు దగ్గర కాచుకుని ఉన్నాడు. గదంతా చీకటిగా ఉంది. బల్ల మీద గడియారం టిక్ టిక్ మంటోంది. మరే శబ్దమూ లేదు. 12 గంటలు దాటింది. ఎవరో తలుపు తట్టిన శబ్దమైంది. యుగంధర్ లేచి నెమ్మదిగా ఎలక్ట్రికల్ స్విచ్ దగ్గరికి వెళ్ళాడు. రాజు తలుపు దగ్గరే నిల్చున్నాడు. మళ్ళీ తలుపు చప్పుడైంది. ఎవరో అడిగింది మంచం మీద నుంచి మీనా. తలుపు తీ, బయట నుంచి నెమ్మదిగా రహస్యంగా ఎవరో అన్నారు. మీనా మంచం మేంచి లేచినట్టు తలుపు తెరిచినట్టు చప్పుడైంది. ఏదో మూలుగు వినిపించింది. యుగంధర్ ఎలక్ట్రిక్ స్విచ్ నొక్కాడు. చీకటిని చీల్చుకుంటూ ఎలక్ట్రికల్ దీపం వెలిగింది. తలుపు దగ్గర రాజు గొంతు రెండు చేతులతో పట్టుకుని నలుపుతున్నాడు ఆదిశేషయ్య. దీపం వెలగ్గానే ఆశ్చర్యంతో భయంతో గొంతు వదిలేసి రాజు మొహం చూశాడు. యుగంధర్ని చూశాడు. వెనక్కి తిరిగి పరిగెత్తుదామని ఒక్క క్షణం ఆలోచించాడు.
కదలకండి, కాల్చేస్తాను అన్నాడు యుగంధర్ చేతిలో ఉన్న పిస్తోలు గురి చూపిస్తూ. నాన్న నువ్వా అని కేకేసి మీనా మూర్ఛపోయింది. రాజు, నువ్వు వెళ్ళి ఇన్స్పెక్టర్ ఫోన్ చేయి అన్నాడు యుగంధర్. రాజు గబగబా పరిగెత్తాడు. మీనా కేక విని ఇంట్లో అందరూ పరిగెత్తుకొచ్చారు. యుగంధర్ని రాజుని చూసి ఆశ్చర్యపోయి, మీరిక్కడికి ఎలా వచ్చారు, ఏం జరిగింది అని అడిగారు అందరూ. యుగంధర్ వాళ్ళ ప్రశ్నలకు జవాబు చెప్పలేదు. మీరందరూ వెళ్ళి మీ గదుల్లో కూర్చోండి అన్నాడు. అందరూ కిందకెళ్ళిపోయారు. 15 నిమిషాల్లో ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు సపరివారంగా వచ్చాడు. ఈయనే హంతకుడు, అరెస్ట్ చేయండి అన్నాడు యుగంధర్ ఆదిశేషయ్యను చూపించి. ఈయన అని తెల్లబోయి చూశాడు ఇన్స్పెక్టర్. ఆదిశేషయ్య ఆ 15 నిమిషాల్లో మారిపోయాడు. టీవీ లేదు. వయసు మరొక 10 సంవత్సరాలు పెరిగినట్టు వంగిపోయాడు. దించుకున్న తల ఎత్తనే లేదు. ఈ ముసలాయన, ఈ పెద్ద మనిషి ఇన్ని ఘాతుక హత్యలు చేశాడా, నమ్మలేకుండా ఉన్నాను అన్నాడు స్వరాజ్యరావు. ఆదిశేషయ్య అంత పెద్దవారు వెక్కి వెక్కి ఏడవసాగాడు. ఇన్స్పెక్టర్ రాజు యుగంధర్ మాట్లాడకుండా చూస్తూ నిల్చున్నారు. మీనా కళ్ళు తెరిచింది. ఏడుస్తున్న ఆదిశేషయ్యను చూసింది, యుగంధర్ని చూసింది. చాలా పొరపాటు నాన్న, నాన్న ఇలాంటి పనులు చేస్తాడా అంటూ లేచి ఆదిశేషయ్య రెండు చేతులు పట్టుకుని, నాన్న నాన్న నిజం చెప్పు, నువ్వు చేయలేదని చెప్పు, నువ్వు ఇలాంటి నాన్న అని ఏడుస్తూ తండ్రి మోకాళ్ళు పట్టుకుంది. మీనా ఇలా వేడుకుంటూ ఉంటే ఆదిశేషయ్య భరించలేకపోయాడు. ఇన్స్పెక్టర్, నన్ను తీసుకెళ్ళండి అన్నాడు దీనంగా. ఇన్స్పెక్టర్ ముందుకొచ్చి ఆదిశేషయ్యకు సంకెళ్ళు వేశాడు. సార్జెంటు శివాన్ని పిలిచి ఆదిశేషయ్యను తీసుకెళ్లి లాకప్లో పెట్టమని చెప్పి యుగంధర్ వైపు తిరిగి, కొంచెం విపులంగా చెప్తారా, ఆదిశేషయ్య హంతకుడంటే నమ్మలేకుండా ఉన్నాను అన్నాడు. యుగంధర్ సిగరెట్ వెలిగించాడు. హంతకుణ్ణి పట్టుకున్నాననే గర్వం కన్నా ఒక విషాదమైన సంఘటన జరిగిందన్న బాధ యుగంధర్ మొహంలో స్పష్టంగా కనపడుతోంది. సీతారామయ్య హత్య జరిగినప్పుడే ఆదిశేషయ్య హంతకుడై ఉండాలన్న అనుమానం కలిగింది నాకు. ఎందుకంటే సరోజ గదిలోకి వెళ్లేందుకు అతనికి తప్ప మరెవరికీ అవకాశం లేదు. ఆదిశేషయ్య గదిలోంచి సరోజ గదిలోకి తలుపుంది. సరోజ గదికి నడవాలోకి ఉన్న తలుపు లోపల మూసింది కనుక అవకాశం దృష్ట్యా ఒక్క ఆదిశేషయ్యకి అవకాశం ఉందని తెలుస్తోంది. అయితే తండ్రి కూతుర్ని హత్య చేయడానికి ప్రయత్నిస్తాడా అని ఆలోచించాను. శకుంతలమ్మ హత్య జరిగినప్పుడు కూడా కమల మీద హత్యా ప్రయత్నం జరిగింది. అప్పుడు స్ఫురించింది కమలని సరోజని హత్య చేయటం అసలు హంతకుడు ఉద్దేశం కాదని, ఆదిశేషయ్య తన మీదకి అనుమానం రాకుండా వాళ్ళిద్దరినీ హత్య చేయడానికి ప్రయత్నించినట్టు నాటకం ఆడి ఉండొచ్చని అనుకున్నాను. ఈ అనుమానమే సరైనదైతే శకుంతలమ్మ హత్యకి సీతారామయ్య హత్యకి మాత్రమే కారణాలు వెతకాలి. సీతారామయ్యకి చాలా డబ్బుందని, ఆ డబ్బు శకుంతలమ్మకు సంక్రమించేలా వీరు వ్రాసి ఉంటాడు అని, శకుంతలమ్మ మరణించగానే మీనా పేర వీలునామా మార్చాడని తెలిసాక ఆదిశేషయ్య శకుంతలని సీతారామయ్యని హత్య చేయటానికి కారణం తెలుసుకోవటం సులభమైంది.
ఆదిశేషయ్య ఆర్థిక స్థితి అంతా బాగాలేదని అప్పటికే నాకు తెలుసు. రాజును ఒక స్నేహితుని దగ్గరికి పంపి స్టాక్ మార్కెట్లో విచారించమన్నాను. ఆదిశేషయ్య ఆర్థిక చిక్కుల్లో ఉన్నాడని తెలిసింది. అంతేకాక లేని స్టాక్ ఉన్నట్టు చూపించి, దొంగ షేర్లు చూపించి చాలా అప్పు చేశారని, బ్యాంకు వారు తన మీద చర్య తీసుకుంటామన్నారని, బ్యాంకులో వెంటనే డబ్బు కట్టకపోతే క్రిమినల్ కేసు తప్పించుకోలేడని, కేసు పెడితే 4 ఏళ్లు శిక్ష పడుతుందని షేర్ మార్కెట్లో వదంతిగా ఉన్నట్టు కూడా తెలిసింది. అప్పుడు ఈ హత్యలకు కారణం గ్రహించగలిగాను. అయితే నేను చేసిన పొరపాటు ఏమిటంటే, ఆదిశేషయ్య సీతారామయ్యను హత్య చేసిన తర్వాత మీనాను హత్య చేస్తాడనుకున్నాను. అందుకే మీనా గది ముందు కాపలా కాచాను. కానీ ఆదిశేషయ్య నేను అనుకున్నట్టు ప్రవర్తించలేదు. రఘునాథుని చంపి ఆ నేరం మీనా మీదకి నెడితే మీనా ఆస్తి తండ్రిగా పరిగణించబడుతున్న తనకెలాగూ వస్తుందనుకుని రఘునాథుని హత్య చేశాడు. నేను గది ముందు కాపలా ఉండి మీనాకు ఎలిబి ఇవ్వగలిగాను. లేకపోతే ఆదిశేషయ్య పథకం సాగేది. తన పథకం సాగలేదు గనక ఆదిశేషయ్య మీనాను ఈ రాత్రి హత్య చేయటానికి ప్రయత్నిస్తారని ఊహించాను. అందుకే నేను ఓడిపోయానని చెప్పి అతనికి అడ్డం ఉండకుండా వెళ్ళిపోయాను. మిమ్మల్ని వెళ్ళిపోమన్నాను. ఈ విధంగా ఆదిశేషయ్య మరొక హత్యా ప్రయత్నం చేసేందుకు అవకాశం కల్పించాను. రాత్రి రహస్యంగా వస్తానని, హంతకుణ్ణి పట్టుకుంటానని, పెరటి గుమ్మం తెరిచి ఉంచమని, తన గది తలుపు కూడా తెరిచి ఉంచమని మీనాకు చెప్పాను. పాపం తన తండ్రినే పట్టుకుంటాడని మీనాకు తెలియదు అన్నాడు యుగంధర్. యుగంధర్, మీ ప్రజ్ఞా విశేషాల అమోఘం. ఇంత కష్టమైన కేసు ఇంతవరకు నేనెన్నడూ చూడలేదు. హంతకుడు పట్టుబడతాడనే ఆశ నాకు పూర్తిగా పోయింది. నాకు మచ్చ తప్పదు అనుకున్నాను. మీకు ధన్యవాదాలు. నాకు ఇంకా 1-2 సందేహాలు మిగిలాయి అన్నాడు స్వరాజ్యరావు. అడగండి అన్నాడు యుగంధర్. ఆదిశేషయ్య గదులు ఎందుకు మార్పించింది నాకు అర్థం కావట్లేదు అన్నాడు స్వరాజ్యరావు. హత్య ఎవరిని చేయటానికి ప్రయత్నించింది మనకు తెలియక మనం అయోమయంలో పడేందుకు మూడో హత్య సందర్భంలో అలా చేయటానికి వీలు పడలేదు. అందుకే తన మీద హత్యా ప్రయత్నం జరిగినట్టు తనను తనే కత్తితో పొడుచుకుని కేకలేశాడు. లక్ష్మీదేవిని ఆమె నగల గురించి ఎందుకు అడిగారు అన్నాడు స్వరాజ్యరావు. ఆదిశేషయ్య డబ్బు చిక్కులో ఉన్న వదంతి నిజమైతే భార్య నగలన్నీ అమ్మేసి ఉండాలనుకున్నాను. అందుకే నగల విషయం లక్ష్మీదేవిని అడిగాను. అవి రోల్డ్ గోల్డ్ నగలని తేలింది. అంటే ఆదిశేషయ్య ఎవరికీ తెలియకుండా నగలన్నీ అమ్మేసి వాటి స్థానంలో మాయ నగలు పెట్టాడని నిశ్చయమైంది. కనుక ఆదిశేషయ్య డబ్బు ఇబ్బందుల్లో ఉన్న విషయం నిర్ధారణ అయింది అన్నాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ ఒక్క నిట్టూర్పు వదిలి, thanks Yugandhar, ఎలాగైతేనే హంతకుణ్ణి పట్టుకున్నారు, నేను వెళ్తాను అని తలుపు వరకు వెళ్ళి మీరు వస్తారా అన్నాడు. యుగంధర్ తల ఊపాడు. కిందకి దిగి వెళ్తుంటే ప్రభు, కమల, లక్ష్మీదేవి అందరూ యుగంధర్ని చుట్టేశారు. ఏమిటి జరిగింది, మా నాన్న ఎక్కడికి తీసుకెళ్లారు అని అడిగాడు ప్రభు, కమల. తర్వాత వచ్చి మళ్ళీ చెప్తాను, పాపం మీనాని కూడా ఏమి అడక్కండి అని యుగంధర్ ఇన్స్పెక్టర్తో వెళ్ళిపోయాడు.
ఇక స్వరాజ్యరావు, యుగంధర్, రాజు క్రైమ్ బ్రాంచ్లో ఇన్స్పెక్టర్ ఆఫీస్కి చేరుకోగానే సార్జెంట్ శివం కూడా విడిగా వచ్చి ఆదిశేషయ్య కాగితం కలం అడిగారు. ఇచ్చాను. తను చేసిన నేరాలను ఒప్పుకుంటూ వాంగ్మూలం మీకు రాసిమ్మని ఇచ్చాడు, రాసి మీకు ఇవ్వమని ఇచ్చాడు అన్నాడు ఒక కాగితం ఇస్తూ. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు ఉత్తరం బిగ్గరగా చదివాడు. ఇన్స్పెక్టర్ గారు, శకుంతలని, సీతారామయ్యని, రఘునాథిని నేనే హత్య చేశానని ఒప్పుకుంటున్నాను. మీనాను కూడా హత్య చేయటానికి ప్రయత్నించాను. నేను చేసిన ఘోరాలకి శిక్ష ఈ లోకంలోనే కాక పరలోకంలో కూడా అనుభవిస్తానని నాకు తెలుసు. కానీ ఇప్పుడు తెలిసి ప్రయోజనం ఏమిటి? నేను చేసిన ఘోరాలను ఎలా మాపేయగలను? ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క బలహీనత ఉంటుంది. చిన్నప్పటి నుంచి నాకు డబ్బంటే మమకారం ఎక్కువ. వ్యాపారంలో నష్టం రాసాగింది. నష్టాన్ని పూడ్చేందుకు నానా ఇబ్బందులు పడ్డాను. నా భార్య నగలన్నీ అమ్మేశాను. ఇంకా నష్టం రాసాగింది. దేశంలో వచ్చిన ఆర్థిక మాంద్యం తాత్కాలికమేనని, పోతుందని, అప్పుడు నా వ్యాపారం బాగా సాగుతుందని అపోహపడ్డాను. అందుకని వ్యాపారాన్ని ముగియటానికి సిద్ధపడలేదు. ఇంకా డబ్బు అవసరమైంది. ఒక వ్యాపారంలో 5 లక్షలు వచ్చే అవకాశం కనిపించింది. అయితే 1.5 లక్షల రూపాయల అప్పు తీసుకున్నాను. లాభం వస్తుందని అప్పు తీరుద్దామని అనుకున్నాను. కానీ నా దురదృష్టం నన్ను వెంటాడింది. లాభం రాకపోగా పెట్టిన డబ్బు పోయింది. ఈలోగా నేను చేసిన మోసం బ్యాంకు మేనేజర్కి తెలిసింది. బాగా పరిచయం ఉన్నవాడు గనక వెంటనే డబ్బు కట్టే ఏర్పాటు చేయమని, లేనట్లయితే క్రిమినల్ కేసు పెడతానని చెప్పాడు. పరువు ప్రతిష్టలు పోవటమే కాదు, అప్పుల పాలవటమే కాదు, 4 ఏళ్లు జైలు శిక్ష కూడా పడుతుంది. ఏం చేయను? సంవత్సరంగా నా ఇంట్లో ఉంటున్న సీతారామయ్యను 1.5 లక్షల రొక్కం అప్పడిగాను. 1-2 నెలల్లో తప్పకుండా తిరిగి ఇచ్చేస్తానని చెప్పాను. నేను వ్యాపారస్తుండని, అందులోనూ స్టాకు బ్రోకర్నని, తన డబ్బు తనకు తిరిగి వస్తుందనే నమ్మకం లేదని సీతారామయ్య నిర్మోహమాటంగా చెప్పాడు. సంవత్సరంగా తను మా ఇంట్లో ఉన్న విశ్వాసం కానీ, తన రహస్యం బయటపడకుండా మేము దాచిన కృతజ్ఞత కానీ, నిరాధారంగా తను వదిలేసిన నిండు చోళాలకు ఆశ్రయమిచ్చి 18 ఏళ్లు కాపాడినందుకు కృతజ్ఞత కానీ అతనికి లేదు. ఎంత వేడుకున్నా, ఎంత నచ్చజెప్పినా అంత డబ్బు ఇవ్వలేను అన్నాడు. నన్ను ఈ కష్టాల్లోంచి గట్టెక్కించమని సీతారామయ్యకి చెప్పి అప్పిప్పించమని శకుంతలను ప్రాధేయపడ్డాను. మగవాళ్ల విషయాల్లో తను జోక్యం కల్పించుకోను అంది. సీతారామయ్యకి చెప్పే అధికారం కానీ ఆత్మీయత కానీ తనకు లేదు అంది. నిజానికి ఆ ఇద్దరి మీద నాకు వెర్రి కోపం వచ్చింది. విశ్వాసఘాతకులు అనుకున్నాను. వాళ్ళిద్దరినీ హత్య చేస్తే సీతారామయ్య ఆస్తి మీనాకు వస్తుందని, మీనా దగ్గర నుంచి నాకు కావాల్సిన డబ్బు తీసుకోవచ్చని ఆలోచించాను. ఆ ఆలోచన వచ్చిన మరుక్షణం నుంచి ఒక పథకం వేశాను. నా కూతుళ్లతో సమానంగా పెంచి పెద్ద చేసిన మీనాని హత్య చేయాలని కానీ, చేయవలసి వస్తుందని కానీ నేను అనుకోలేదు. కానీ డిటెక్టివ్ యుగంధర్ నా భార్య నగలన్నీ తనిఖీ చేసి వెళ్ళాడని తెలియగానే యుగంధర్ నన్ను పసిగడుతున్నాడని తెలుసుకున్నాను.
పోలీసులకి ఎవరినో ఒకరిని దోషిగా బలిస్తే గానీ నా మీద అనుమానం రాకుండా చేసుకోలేను. అందుకే రఘునాథుని చంపి ఆ నేరం మీనా మీదకి నెట్టడానికి ప్రయత్నించాను. కానీ డిటెక్టివ్ యుగంధర్ నా ప్రయత్నానికి విఘాతం కలిగించాడు. మీనా మీదకి నేరం రాలేదు. మీనా ఆత్మహత్య చేసుకున్నట్టు పోలీసులు భావిస్తే పోలీసులు తృప్తి పడతారనుకుని మీనాని హత్య చేయడానికి ప్రయత్నించాను. హత్య జరిగుంటే ఆత్మహత్య చేసుకున్నట్టు సాక్ష్యం సృష్టించేవాణ్ణి. కానీ యుగంధర్ ఈ హత్య జరగనివ్వలేదు. నన్ను పట్టుకున్నాడు. ఇన్స్పెక్టర్, జీవితంలో ప్రతి మనిషికి కొన్ని విలువలుంటాయి. ఆ విలువలకు కూడా వాటికి ఇవ్వాల్సిన ప్రాముఖ్యమే ఇవ్వాలి. ఆ మితి దాటితే ఆ మనిషి పిచ్చివాడితో సమానం. నా సర్వస్వం నాశనమై నేను జైలుకు వెళ్తాననే భయం, డబ్బు మీద నాకున్న మమకారం, నాలో సహజంగా ఉండే మానవత్వాన్ని, కరుణని, ఆపేక్షలని రూపుమాపాయి. వాటి స్థానే కరుడుగట్టిన స్వార్థం, కాఠిన్యం, క్రౌర్యం నాలో నిండాయి. ఇన్స్పెక్టర్, నేను దోషిని, నన్ను శిక్షించండి. ఇట్లు ఆదిశేషయ్య. యుగంధర్ ఒక్క నిట్టూర్పు విడిచాడు. రాజు, ఈ ఉత్తరం ప్రభుకివ్వు. ఆదిశేషయ్య చెప్పిన మాటలు అక్షరాల నిజం. మనిషికి నిజమైన విలువలేవో కానివేవో తెలియకపోతే ధర్మానికి అధర్మానికి, సత్ప్రవర్తనకి దుష్ప్రవర్తనకి, మానవత్వానికి రాక్షసత్వానికి కూడా వ్యత్యాసం కనిపించదు. మనిషి పశువు అవుతాడు. సీతారామయ్య ఆదిశేషయ్యకి అడిగిన డబ్బిచ్చుంటే ఈ దుర్ఘటనలు జరిగి ఉండేవి కావు. ఒక మనిషి దుష్ప్రవర్తనకు మరొక మనిషి ప్రవర్తన ఎంతవరకు కారణమవుతుందో ఎవరు ఊహించి చెప్పగలరు? చుట్టూ ఉన్నవారి మంచి చెడ్డల ప్రభావం ప్రతి మనిషి మీద కనిపిస్తుంది. ఆదిశేషయ్య తను చేసిన నేరాలకు శిక్ష అనుభవిస్తాడు. కానీ సీతారామయ్యలా ప్రవర్తించకూడదనే గుణపాఠం ఎవరు నేర్చుకుంటారు అన్నాడు యుగంధర్. సీతారామయ్య ఏం చేశాడు అడిగాడు స్వరాజ్యరావు. సీతారామయ్య ఏం చేశాడని అడుగుతారే? పక్కింట్లో ఉంటున్న శకుంతలమ్మను తన వలలో వేసుకున్నాడు. ఆమెకు నెలలు తప్పేసరికి నలుగురు ఎదుట నిలబడి ఆమెను పెళ్లి చేసుకునే ధైర్యం లేక దేశం విడిచి పారిపోయాడు. పోనీ అన్నేళ్ల తర్వాత తిరిగి వచ్చాకైనా ధైర్యంగా ఈమె నా భార్య, ఈమె నా కూతురు అనగలిగాడా? అది లేదు. ఆదిశేషయ్య ఇంట్లో అతని స్నేహితునిగా ఉన్నాడు. శకుంతలమ్మకు ఆశ్రయం ఇచ్చి మీనాను పెంచి పెద్ద చేసిన ఆదిశేషయ్య పట్ల విశ్వాసం చూపించాడా? అది లేదు. నా దృష్టిలో సీతారామయ్య అంత స్వార్థపరుడు మరొకడు లేడు. అతనిలో స్వార్థమే ఆదిశేషయ్యలోనూ స్వార్థాన్ని కలిగించిందేమో. ఆదిశేషయ్య ఆలోచనలు వక్రంగా పోవటానికి సీతారామయ్య ప్రవర్తన చాలా వరకు కారణం అన్నాడు యుగంధర్. ఒక్క నిమిషం ఆగి, ఆదిశేషయ్య తప్పు చేయలేదు అని అనను, అతను చేశాడు. ఆదిశేషయ్య చేసిన నేరాలు అందరికీ అర్థమవుతాయి. సీతారామయ్య చేసిన నేరాలు అందరికీ అర్థం కావు అన్నాడు యుగంధర్. ఇక మర్నాడు పొద్దున్న మీనా యుగంధర్ని కలుసుకుంది. యుగంధర్ గారు, మా నాన్న అని ఒక్క క్షణం ఆగి, చిన్నాన్న బ్యాంకులో చేసిన అప్పంతా తీరుస్తానని దయచేసి ఆయనకి చెప్పండి అంది.
సరే చెప్తాను అన్నాడు యుగంధర్. సెలవు అని మీనా వెళ్ళిపోయింది. మీనా వెళ్ళిన మరుక్షణం రాజు గదిలోకి వచ్చాడు. మీనా ఏం చెప్పింది అడిగాడు. యుగంధర్ చెప్పాడు. ప్రభు కూడా వచ్చాడు. బయట వసారాలో నిల్చున్నాడు. మీనా తనకు సీతారామయ్య నుంచి వచ్చే డబ్బంతా లక్ష్మీదేవికి, కమలకి, ప్రభుకి, సరోజకి తనతో పాటు సమానంగా పంచి పెడతానందట ప్రభు చెప్పాడు అన్నాడు రాజు. యుగంధర్ తల ఊపి మీనా మాణిక్యం లాంటి పిల్ల అన్నాడు. అదండి మరి సీరియల్ సమాప్తం. మీరు అడిగారని మీకోసమే తొందర తొందరగా పెట్టడం జరిగింది ఇవాళ. Thank you.